Welcome to Govt Employee News. Revenue శాఖను రద్దు చేయాలని నిర్ణయించిన తెలంగాణ ప్రభుత్వం ఆ శాఖ ఆధారంగా అధికారులకు పెట్టిన పేర్లను కూడా మార్చే యోచనలో ఉంది. ఇందులో భాగంగా జిల్లా కలెక్టర్ పేరును మార్చాలని నిర్ణయించింది. ఈ పేరును డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేటర్గా మార్చనుంది. కలెక్టర్ను తెలుగులో ప్రస్తుతం కూడా జిల్లా పాలనాధికారిగా పిలుస్తున్నా ఇకపై ఇంగ్లీష్లో అడ్మినిస్ట్రేటర్గా పిలిచే అవకాశాలున్నాయి. బ్రిటిష్ ప్రభుత్వం హయాంలో కలెక్టర్ల వ్యవస్థను ప్రవేశపెట్టగా అప్పట్లో సర్కారుకు భూమి పన్ను ప్రధాన ఆదాయ వనరుగా ఉండేది. జిల్లా కలెక్టర్కు శాంతి భద్రతల పరిరక్షణ బాధ్యత కూడా ఉన్నా ప్రధానంగా పన్నులు వసూలు చేయడమే ముఖ్యమైన విధి. దీంతో దేశానికి స్వాతంత్రం వచ్చాక కూడా కలెక్టర్ అనే పేరు కొనసాగింది. ఆ తర్వాత కాలంలో పన్నుల వసూలు విధానం రద్దు కావడంతో కలెక్టర్ పేరు అవసరం లేదన్న చర్చ ప్రారంభమైంది. జిల్లా కార్యనిర్వాహక మెజిస్ట్రేట్గా కూడా బాధ్యతలు నిర్వర్తిస్తుండడం, భూసేకరణ, పోలీస్ శాఖపై పర్యవేక్షణతో పాటు జిల్లాకు పూర్తి రక్షకుడుగా ఉంటున్న నేపథ్యంలో కలెక్టర్ అనే పేరును మార్చాలనే ప్రతిపాదన తెరపైకి వచ్చింది. ఉమ్మడి రాష్ట్రంలో దీనిపై పలుమార్లు చర్చ జరిగినా పేరును మాత్రం మార్చలేదు. తాజాగా రాష్ట్ర ప్రభుత్వం దీనిని మార్చాలని నిర్ణయించింది. రైతుల నుంచి భూమి శిస్తు వసూలుతో ప్రభుత్వానికి రెవెన్యూ తెస్తుందనే రెవెన్యూ శాఖకు ఆ పేరు వచ్చింది. అయితే భూమి శిస్తు విధానం రద్దు కాగా రెవెన్యూ శాఖలో అంతర్భాగంగా ఉండి ఆదాయం తెచ్చే వాణిజ్య పన్నులు, ఎక్సైజ్ శాఖలు ఇతర శాఖలుగా విడిపోయాయి. దీంతో రెవెన్యూ శాఖ ఎటువంటి ఆదాయం తేకపోయినా ఆ పేరు మాత్రం మిగిలింది. అయితే ఆ పేరే బేకారుగా ఉందని సీఎం కేసీఆర్ వ్యాఖ్యానించడం గమనార్హం. రెవెన్యూ శాఖను రద్దు చేయాలన్న చర్చ 4 ఏళ్లుగా జరుగుతుండగా సీఎం వ్యాఖ్యలతో అది ప్రస్తుతం శిఖరస్థాయికి చేరింది. రైతుల భూములతో ఉన్న సమస్యలన్నీ పోవాలి. ఒక్క పోడు భూముల పరిష్కారమే కాకుండా ప్రతి గుంట భూమి పరిష్కారం కావాలి. ఆరు నూరైనా దేశానికి తెలంగాణ రాష్ట్రం ఆదర్శం కావాలి. ఒక్క ఎకరంపై కూడా కిరికిరి లేకుండా చేసే జిమ్మెదారి నాది. పోడు భూమా, పట్టా భూమా, వారసత్వంగా వచ్చిందా, కొంటే వచ్చిందా వంటివి వద్దు. ఏ పద్ధతిలో వచ్చినా ఏ భూమి ఎవరిది అనేది నిర్ధారణ చేస్తాం. అవసరమైతే 1000, 2000 కోట్లు ఖర్చు చేస్తాం. ఎక్కడ అవసరమైతే అక్కడ సర్వే కూడా చేసి భూ సంబంధమైన పంచాయతీయే లేకుండా చేసే బాధ్యత నాది అని సీఎం కేసీఆర్ తాజాగా ప్రకటించారు. రైతుల భూములకు పూర్తి అధికారాలు దఖలు పరచాలని నిర్ణయించుకున్న ప్రభుత్వం కన్క్లూజివ్ టైటిల్ యాక్ట్ను తేబోతున్నట్లు గత అసెంబ్లీ సమావేశంలో ప్రకటించగా ప్రస్తుతం ఈ అంశంపై సీఎంగా గట్టి ప్రకటన చేశారు. ఇప్పటికే ప్రభుత్వ ప్రధాన సలహాదారు రాజీవ్ శర్మకు సీఎం కేసీఆర్ టైటిల్ యాక్ట్ బాధ్యతలు అప్పగించడంతో ఆయన పలు దఫాలుగా దీనిపై సమావేశాలు కూడా నిర్వహించారు. భూముల సమగ్ర సర్వే చేయకుండా టైటిల్ యాక్ట్ అసాధ్యమని భూ చట్టాలు న్యాయ నిపుణులు స్పష్టం చేస్తుండగా ప్రభుత్వం రీసర్వే దిశగా వెళ్తుంది. దీంతో ప్రస్తుతం ధరణిలో ఉన్న రికార్డులకే సమగ్ర భూ హక్కు వర్తింపజేస్తారా అన్నది తేల్చాల్సి ఉంది.
జిల్లా కలెక్టర్ అనే పేరును 247 ఏళ్లుగా పలుకుతున్నారు. 1772లో బెంగాల్ గవర్నర్ జనరల్గా ఉన్న వారెన్ హేస్టింగ్స్ కలెక్టర్ల వ్యవస్థను ప్రవేశపెట్టారు. కాలక్రమంలో బ్రిటిష్ సామ్రాజ్యం విస్తరించే కొద్దీ కలెక్టర్ల వ్యవస్థ కూడా విస్తరించింది. పన్నుల వసూళ్లు, శాంతి భద్రతల పరిరక్షణ అప్పట్లో కలెక్టర్ల విధులుగా ఉండేవి. అప్పట్లో భూమి పన్ను ప్రధాన వనరుగా ఉండడంతో పన్ను వసూలు చేయడమే కలెక్టర్ల ప్రధానమైన విధిగా ఉండేది.